అందరికీ జై భీమ్. ప్రజలారా, ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ బాపట్ల జిల్లా కార్యాలయంలో బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రే కోటయ్య, నాయకులు కొచ్చెర్ల వినయరాజులతో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఆ కార్యాలయంలో. ఎందుకంటే నిన్న రాత్రి రాష్ట్ర రాజధాని ప్రాంతం అయినటువంటి విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రాంగణంలోకి ప్రవేశించి కొంతమంది దుండగులు ఏదైతే విగ్రహ దిమ్మి ఉందో, నిర్మాణ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నేమ్ బోర్డులను, దిమ్మెలను ధ్వంసం చేయడం జరిగింది. ఇటువంటి దుర్ఘటనను జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా దోవా రమేష్ రామ్జీ అను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం సత్వరమే జరిగినటువంటి ఘటన పైన సిఐడి విచారణకు ఆదేశించి దోషులను గుర్తించి వారికి కఠినంగా శిక్ష పడే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ మహనీయుడి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించే వారిపైన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు సత్వరమే స్పందించి ఆ ఘటన పైన రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటి ప్రకటన చేసి ముద్దాయి శిక్ష పడేలా కృషి చేస్తామని చెప్పేసి ప్రకటన చేయకుంటే జై భీమరావు భారత్ పార్టీ తీవ్రంగా ఉద్యమాలు చేయడానికి జడా శ్రావణ్ కుమార్ గారు సారథ్యంలో సిద్ధంగా ఉందని చెప్పేసి మేము ఒక హెచ్చరికను మేము జారీ చేస్తా ఉన్నాం. జై భీమ్.